ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెల్దండ ఎమ్మార్పీఎస్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన మాద మాల మాదిగల ఉపకులాల గురించి ఆనాడు శ్రీ గౌరవనీయులు మన కుల బాంధవులు పెద్దలు శ్రీ మందకృష్ణ మాదిగ గారు తొంభై ఆరు కంటే ముందు నుంచే మన సామాజిక వర్గానికి ఎంతో అన్యాయం జరుగుతుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి, నేను ఒక మాదిగ బిడ్డను, మాకు రిజర్వేషన్లలో ఉద్యోగాలలో కానీ ప్రతి దాంట్లో కానీ మాకు అన్యాయం జరుగుతుందని ఆనాడు మన పెద్దలు ఏదైతే ఉన్నారో మందకృష్ణ అన్న గారు ఒక మాదిగ సామాజిక వర్గం గురించి రిజర్వేషన్ తేవాలనే ఒక సంకల్పంతో ఆయన ఆ సంకల్పం తీసుకొని ముందరికొచ్చి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు. ఈరోజు ఆ తొంభై ఆరు నుంచి ఒక వ్యక్తి ఎంత చేయాలనో అంత చేసి ఆ పోరాటాన్ని తొంభై ఆరుల మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణన్న గారికి ఎంతో సపోర్ట్ ఇచ్చి, ఇది వాస్తవమే, ఇది మీ కుల బాంధవులు ఎక్కువ ఉన్నారు, మీకు నష్టం జరుగుతుంది, దీనికి మేము సంపూర్ణమైన మద్దతు చేస్తామని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదే విధంగా రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగితే సుప్రీంకోర్టులో పార్లమెంట్లో కూడా చర్చకు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో మీరు ఈ దాన్ని ఆ సుప్రీంకోర్టులో అప్పుడు అప్పుడు మనకు న్యాయం జరగలే. సుప్రీంకోర్టులో ఏకైక వ్యక్తి మందకృష్ణన్న గారు పోరాడినటువంటి అన్ని రాష్ట్రాలకి తీసుకున్నటువంటి సామాజిక న్యాయాల గురించి మనకు న్యాయం జరగలేకపోయింది. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు నుంచి ఆ రోజు ఎమ్మార్పిఎస్ అధ్యక్షుడిగా ఆయన ఆ తీర్పు విన్న తర్వాత ఏడ్చుకుంటూ బయటకు రావడం జరిగింది.